హలో అండి, బ్లౌజ్కి హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. ఇప్పుడైతే హుక్స్ బెల్ట్ అండి. Hooks belt right side stitch చేస్తాం కాబట్టి రైట్ పార్ట్ని రైట్ సైడ్ పై వైపు పెట్టి దానిపైన మనము వన్ సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్న హుక్స్ బెల్ట్ దానిపైన పెట్టి పావించు మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసి చివరన ఒక స్టిచ్ అనేది వేయాలి. హుక్స్ బెల్ట్ అనేది ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు కాజా బెల్ట్ అండి. కాజా బెల్ట్ లెఫ్ట్ సైడ్ వేస్తాం కాబట్టి లెఫ్ట్ పార్ట్ రాంగ్ సైడ్ పై వైపు పెట్టాలి. దానిపైన కాజా బెల్ట్ వన్ సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటాం కదా, అది రాంగ్ సైడ్ పై వైపు ఉండేలా ఈ విధంగా క్లాత్ పైన పెట్టి పావించు మార్జిన్తో స్టిచ్ వేసి ఈ విధంగా రిటర్న్ తీయాలి. రైట్ సైడ్ పై వైపు వచ్చేలా ఖర్చులన్నీ హుక్స్ బెల్ట్ వైపు మలిపి ఒక స్టిచ్ వేయాలి, మనకి ఈజీగా ఫోల్డ్ అవుతుంది. నెక్స్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇలా చివరిని వచ్చేసరికి స్టిచ్ వేయాలండి. చాలా నీట్గా వస్తాయి. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, అసలు ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అనేది లేదు, కరెక్ట్ షేప్లో వచ్చింది. Thank you. Videos like చేయండి, సబ్స్క్రైబ్.